అందరికీ నమస్తే. బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదం చేసుకోవాలంటే తమిళనాడు ప్రభుత్వాన్ని చూసి నేర్చుకోవాలి. తమిళనాడులో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1993లో ఆమె ఒక బీసీ రిజర్వేషన్ కోసం ఒక యుద్ధమే చేసింది. ఆ విధంగా పోరాటం చేయాలి. ఆమె ఏకంగా ఆ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వంతో పాటు ప్రభుత్వంలో మంత్రులు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా, నాయకులని కూడా తీసుకొని వెళ్ళి ఢిల్లీలో మకాం వేసింది. ఢిల్లీలో 3 నెలలు ధర్నా చేస్తే ఆ బీసీ రిజర్వేషన్ల కోసము 9th schedule చేర్చడం జరిగింది. ఆ విధంగా పోరాడితే, పకడ్బందీగా పోరాడితే రిజర్వేషన్లు సాధించుకోవచ్చు. కానీ రేవంత్ రెడ్డి ప్రస్తుతం చేస్తున్నది ఏంది? 50 సార్లు ఇప్పటి వరకు ఢిల్లీకి పోవడం జరిగింది. ఇప్పటి వరకు బీసీ రిజర్వేషన్ల కోసము ఒక రాష్ట్రపతిని కూడా కలవలేదు. అసుంటి దౌర్భాగ్యమైన స్థితిలో రేవంత్ రెడ్డి ఉన్నారు. అసలు రాష్ట్రపతినే కలవకుండా ఉంటే అసలు ఏ విధంగా ఆమోదిస్తా అని అనుకున్నారు? కాంగ్రెస్ చిన్న పార్టీ కూడా కాదు, జయలలిత పార్టీ కన్నా చాలా పెద్ద పార్టీ. తమిళనాడులో ఉన్న డిఎంకే, అన్న డిఎంకే కన్నా చాలా పెద్ద పార్టీ. ఇది నేషనల్ వైజ్గా 50 సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించిన పార్టీ కాబట్టి రాష్ట్రపతిని కలవడానికి కూడా వీళ్ళకి టైం లేదా? రేవంత్ రెడ్డి ఇప్పటికీ 3 సార్లు బీసీ ధర్నా అని ఢిల్లీకి పోవడం జరిగింది. కేవలం దీని మీదనే. ఒకసారి పోయిండు, ఖాళీగానే వచ్చిండు. ఇంకోసారి పోయిండు. మొన్న పోయినప్పుడు కూడా అక్కడ బీసీ ధర్నాని చెప్తే అక్కడనే ఉన్న రాహుల్ గాంధీ రాలేదు, ప్రియాంక గాంధీ రాలేదు, ఎవరు కూడా రాలేదు. ఇంత ఒక బీసీ రిజర్వేషన్ల మీద వీళ్ళ చిత్తశుద్ధి చూడండి ఏ విధంగా ఉందో. ఈ విధంగా ఉంటే ఎక్కడ కూడా బీసీ రిజర్వేషన్లు ఏ విధంగా సాధ్యమవుతుంది? పోరాడితే జయలలిత లాగానన్నా పోరాటం చేయాలి, లేకుంటే మూసుకొనన్నా కూర్చోవాలి అంతే. వేస్ట్గా ఇది మొత్తం కాదు. చేస్తే ఆ విధంగా చేయాలి, లేకుంటే పకడ్బందీగానన్నా జయలలిత లాగా కొన్ని రోజులు ఆడ పోయి కూర్చోవాలి. ఈడ చేసేదేముంది, వీళ్ళు ఇక్కడ ఏం చేస్తలేరు. మీరు స్థానిక ఎన్నికల కోసం ఈ విధంగా డ్రామా చేస్తుందని తెలుసు. మీకు విధంగా రేవంత్ రెడ్డి విధంగా చిత్తశుద్ధి ఉంటే పకడ్బందీగా పోయి కూర్చొని ప్రతి ఒక్కటి, ఇప్పుడు రేవంత్ రెడ్డి కంటే రాష్ట్రపతికి కలవడానికి ఛాన్స్ లేదేమో, కానీ రాహుల్ గాంధీ ఉన్నాడు, సోనియా గాంధీ ఉంది, వీళ్ళందరితోనన్నా పోయి కలవచ్చు కదా. ఇప్పటి వరకు కూడా కలవలేదు. ఇది ఒక చిన్న పిల్లోడిలాగా మాట ఇచ్చిండు, కానీ దీన్ని 9th షెడ్యూల్లో పెడితేనే ఆమోదం అవుతుంది. జయలలిత కూడా అప్పుడు ఈ విధంగా మనం రాష్ట్రంలో ప్రకటించుకుంటే వేస్ట్. అధికారంలో ఉన్న పార్టీ ఓకే అనొచ్చు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఓకే అనొచ్చు, కానీ 9th షెడ్యూల్లో పెడితేనే రాజ్యాంగం గురించి తెలుసు, జయలలితకు తెలుసు కాబట్టి ఆ విధంగా చిత్తశుద్ధితో ఆ విధంగా ఢిల్లీకి పోయి పోరాడితేనే అది సాధ్యమవుతుందని ఢిల్లీకి పోయి పోరాటం చేసింది. రాహుల్ గాంధీ కన్నా తెలిసి ఉండాలి కదా, రాష్ట్రపతిని కలవకుండా దీన్ని ఏ విధంగా సాధ్యం చేసుకోవచ్చు? రాష్ట్రపతిని కలవాలి, 9th షెడ్యూల్లో పెట్టడానికి పర్మిషన్ అడగాలి. ఈ విధంగా పోరాటం చేస్తే, ఒక ఉద్యమం లాగా చేస్తే అది వర్కౌట్ అవుతుంది. రైతుల ఉద్యమం చూడండి, సంవత్సరం పాటు ఆ విధంగా మకాం వేసింది కాబట్టి అట్లా వర్కౌట్ అవుతుంది. బీజేపీ ప్రభుత్వమే దిగి వచ్చి మళ్ళీ రైతు చట్టాలను వెనక్కి తీసుకోవడం జరిగింది. ఈ విధంగా పోరాటం చేస్తే జరుగుతుంది. కానీ పోయి ఒకరోజు పోయి ఆడ కూర్చొని ఒకరు తాజ్ హోటల్కి పోతారు, ఒక మంత్రి, ఒకరు ఇంకొక హోటల్కి పోతారు. ఈ విధంగా అయితే ఏ విధంగా బీసీలకు రిజర్వేషన్లు 42% రిజర్వేషన్లు అందుబాటులోకి వస్తాయి? ఇది మొత్తం రేవంత్ రెడ్డి మొత్తం డ్రామా. ఇది రేవంత్ రెడ్డికి చేత కాదు, ఏం కాదు. కేవలం స్థానిక ఎన్నికల్లో ప్రజల్లో బాగా తిరుగుబాటు వచ్చింది. దళితులు ఎక్కడ కూడా ఓట్లేయరు. దళితులు, ఎస్టీలు చాలామంది కూడా రేవంత్ రెడ్డి పరిపాలనకు ఇష్టపడక అందరూ దూరం జరిగిండ్రు కాంగ్రెస్ నుంచి. బీసీలనన్నా ఏ విధంగా మచ్చిక చేసుకోవాలనుకుంటే బీసీలు కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఇది మొత్తం ఒక నాటకం అని ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి, నువ్వు పోరాటం చేస్తే, నువ్వు ఒక ముఖ్యమంత్రివి సరే, ఇప్పటి వరకు చేసిన తప్పులు పక్కన పెట్టి నువ్వు పోరాటం చేస్తే, బీసీల కోసం చిత్తశుద్ధి ఉంటే నీకు పోయి ఢిల్లీలో జయలలిత లాగా పోరాటం చేయి, లేకుంటే సైలెంట్గా కూర్చో అంతే.